అంటే ఇప్పుడు బీసీసీఎం గురించి మీ స్పందన ఏంటంటారు ఆ ప్రకటన పైన?
మేము మొట్టమొదట నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి మేము చాలా అభినందిస్తా ఉన్నాం.
ఓకే.
ఎందుకంటే ఇన్ని స్వతంత్రం వచ్చి 75 ఏళ్ల ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి బీసీ కాలేదు. కానీ ఈ రోజు సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న నినాదంతోనే నరేంద్ర మోడీ గారు వేస్తున్న అడుగుల్లో ఇవాళ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి ప్రకటించడం నిజంగా బీసీలందరూ మేలుకోవాలి, బీసీలంతా కలిసి రాజ్యాన్ని ఏలుకోవాలని నేను ఒక మెసేజ్.
బీసీ వర్గాలు కావచ్చు, తెలంగాణలో బీసీ జనాలు కావచ్చు, మద్దతు అనేది వస్తుందంటారా మరి?
డెఫినెట్గా వస్తుంది. ఒకప్పుడు అంటే పెద్ద అవేర్నెస్ లేదు, కానీ ఇవాళ చాలామంది విద్యావంతులు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ స్మార్ట్ ఫోన్ చేయంగా ప్రతి ఒక్కరు కూడా రాజకీయాల వైపు చూస్తూ ఉన్నారు. రాజకీయాలు ఏమవుతుందనేసి వాళ్ళు ఒక ఫోన్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా వాళ్ళు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బీసీని ఇంతవరకు ఎవరు కూడా ప్రకటించలేదు. మొట్టమొదట భారతీయ జనతా పార్టీ ప్రకటించింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బీసీ ముఖ్యమంత్రి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అవుతుంది.
ఓకే. ఇప్పుడు రానున్న ఎలక్షన్లో మీ పాత్ర కావచ్చు, మీ అస్త్రం కావచ్చు, ఎలా పనిచేయబోతుందంటారు?
మా వైపు ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ఈ ఆశీర్వాదము ముఖ్యంగా మళ్ళీ బీసీ అనే నినాదం ఏదైతే ఉందో ఇవాళ మమ్మల్ని చాలా ముందుకు తీసుకుపోయి గొప్ప స్థాయిలో ప్రజలు ఉంచుతారని నమ్మకం.
గత 70 ఏళ్ళ నుంచి చూసుకుంటే కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు వెళ్తూనే వస్తుంది. సడన్గా 70 ఏళ్ళ నుంచి చూసుకుంటే కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు ఉంది. ఇప్పుడు సడన్గా మనకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి కూడా బీసీలకు ఎవరికి రాలేదు. దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పేసి అన్నాడు, అది కాలేదు. ఇప్పుడు మరి బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అని అంటున్నాడు కదా, అలాగే అనుకోవచ్చు ఎన్నికల సమయంలో మాత్రం.
ఇది భారతీయ జనతా పార్టీ చెప్పడం తక్కువ, పనిచేయడం ఎక్కువ. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే చెప్పడమే కాదు, అమల్లో పెట్టేటువంటి పార్టీ. ఇవాళ బీసీలో ఇవాళ అనేకంగా పార్లమెంట్లలో బిల్లులు పాస్ అయినాయి. 33% ఎప్పుడు కూడా రాజకీయం చేసిరు అన్ని పార్టీలు తప్ప ఎప్పుడు కూడా మహిళల కోసం ఆలోచించలే. ఆలోచించిందల్లా ఒక నరేంద్ర మోడీ గారు. ఇవాళ త్రిబుల్ తలాక్ విషయంలో కావచ్చు, ఆర్టికల్ 370 విషయంలో కావచ్చు, అనేక అంశాలు, డిమానిటేషన్ కావచ్చు, ఇవన్నీ వట్టి విషయాలు కావు. ఇవి అనేకమైనటువంటి ఒక సంచలనమైనటువంటి విషయాలు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం కూడా బీసీ ముఖ్యమంత్రి అనేది తప్పకుండా మా బీసీలు మేలుకుంటారు, రాజ్యాన్ని ఏలుకుంటారు అనే నమ్మకం మాకుంది.
Thank you.